హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి హెల్తీగా టేస్టీగా మంచి పోషకాలతో కూడిన కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కరివేపాకు పొడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా కరివేపాకు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పొడిగుడ్డలో వేసి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇంట్లో ఎక్కువగా కరివేపాకు ఉన్నప్పుడు తొందరగా పాడవుతుంది. అలాంటప్పుడు ఇలా కరివేపాకు పొడిని చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. ఇందులో పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 7 నుంచి 8 దాకా ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే కారం పొడి వేసుకుంటున్నాను కాబట్టి ఇందులోకి వేసుకోవట్లేదు. అలాగే కొంచెం చింతపండుని వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల దాకా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కరివేపాకుని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నట్లయితే ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకని లైట్గా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీరు ఎండుమిరపకాయలు వేసుకున్నట్లయితే కారం పొడి వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ కరివేపాకుని మరీ ఎక్కువగా వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేసుకొని ఒక రౌండ్ మిక్సీలో తిప్పుకున్న తర్వాత ఇందులోకి ఒక 7-8 దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను ముందుగానే వేసుకున్నట్లయితే అందులోకి మిక్స్ అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుని ఒక రౌండ్ తిప్పుకోవాలి. ఇలా కరివేపాకు పొడిని తయారు చేసుకున్నట్లయితే కంటి చూపుకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ కరివేపాకుని కూరల్లో వేసినప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ తినకుండా పక్కన పడేస్తుంటారు. ఇలా కరివేపాకుతో కారం పొడిని తయారు చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు పొడిని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.